పలాస టీడీపీ ఎమ్మెల్యేపై వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టు చేశాడన్న కారణంగా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఫిర్యాదు మేరకు మార్పు బాలకృష్ణ అనే వికలాంగుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో సోమవారం పలాస నియోజకవర్గ వైసీపీ కేడర్ కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషపై ఫిర్యాదు చేశారు. ఆదివారం పలాస ఎమ్మెల్యే చేసిన అసభ్య పదజాలంపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కేడర్ మీడియాతో మాట్లాడుతూ, ఓ వికలాంగునిపై ఎమ్మెల్యే ఫిర్యాదు చేస్తే అతన్ని అరెస్ట్ చేసిన పోలీసులు ఇప్పుడు మేము ఇచ్చిన ఫిర్యాదుకు న్యాయం చేసి మూడు సింహాల టోపీ పెట్టుకున్న పోలీసులు అనిపించుకుంటారో లేక టీడీపీ తొత్తులు అనిపించుకుంటారో నిరూపించుకోవాలని అన్నారు.
ఈరోజు ఇక్కడికి అందరము నియోజకవర్గంలో ఉన్న ముఖ్య నేతలు వచ్చి ఈ పలాస కాశీబుగ్గ పోలీస్ స్టేషన్కి ఇచ్చేసిన ముఖ్య అంశం ఏంటంటే, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతుందో, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని వాళ్ళు ఎలక్షన్ల ముందు అదే చెప్పారు. ఇప్పుడు కూడా ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్నే కొనసాగిస్తున్నారు. ఎందుకంటే 100% అంగవైకల్యం ఉన్న ఒక అతను ఏదో సైకో అని పోస్ట్ చేశారని ఒక కారణంతో తీసుకొచ్చి అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. ఇలాగే వీళ్ళు చేసుకుని పోతే రోజు కూడా ఈ యొక్క మాధ్యమాల్లో టీడీపీ యొక్క నాయకులు, కార్యకర్తలు ఎన్నెన్నో అవాకులు చవాకులు పేలుతున్నారు. వాళ్ళందరి మీద కూడా ఈ యొక్క రాజ్యాంగం అనేది అమలవ్వాలి. దీనిపైన ఇక్కడున్న సిఐ గారు కూడా ఒక పార్టీకి ఏకపక్షంగా వెళ్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎప్పుడు కూడా ఒకే పార్టీ అధికారంలో ఉండదు, ఇది గుర్తుంచుకోవాలి. ఇప్పటికే మా అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, ఈ రాష్ట్రంలో ఈ పాలన అనేది ఎక్కువ రోజులు ఉండదు, మరొక్క 3 సంవత్సరాల్లో మా యొక్క ప్రభుత్వం వస్తుంది. ఎవరైతే మా యొక్క కార్యకర్తలకు, నాయకులకు ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళందరిపైన కూడా ప్రతిచర్య ఉంటుందని చెప్పేసి గట్టిగా చెప్తున్నారు. ఇక్కడ కూడా మేము చెప్తున్నాము, ఈ యొక్క పార్టీ ఏదైతే ఇప్పుడు నడుస్తుందో అధికార పార్టీ, ఇది కూడా శాశ్వతం కాదు. పలాస కాశీబుగ్గ పోలీసు వారు కూడా దీన్ని గుర్తించి ఏదైనా న్యాయం ఉంటే ఇద్దరికి కూడా సమానంగా చేసి వెళ్ళాలి తప్ప గానీ అధికారం ఉందనే అహంకారంతో ఏదో ఎమ్మెల్యే గారికి ఒక న్యాయము, గ్రౌండ్లో ఉండే సామాన్య కార్యకర్తకు ఒక న్యాయం, ఒక రాజ్యాంగం అని ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి ఏదైతే దున్న బాలకృష్ణ గారి మీద ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇచ్చారో, 24 గంటల్లో అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చి రిమాండ్కి పంపించారో, అదేవిధంగా మేము కూడా ఎమ్మెల్యే గారి ఆడిన మాటల మీద విత్ సాక్ష్యాలతో మేము ఏదైతే తీసుకొచ్చి కంప్లైంట్ ఇచ్చామో దాని మీద కూడా 24 గంటల్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి యాక్షన్ తీసుకొని మేము కూడా తలకి మూడు సింహాలు పెట్టుకున్న అధికారులమని నిరూపించుకుంటారో లేదా మేము టీడీపీ తొత్తులమని నిరూపించుకుంటారో ఈ యొక్క పోలీస్ అధికారులు నిరూపించుకుంటారని కోరుకుంటూ ఉన్నాం.